హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, టిఫిన్ మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత నా సెక్షన్ వర్క్ సెక్షన్ ఇలా ఉంటుందండి. ఫ్రూట్స్ అన్నీ విడిపించి పెట్టాలి, కట్ చేయాల్సి వస్తే కట్ చేసి పెట్టాలి. అన్నీ సర్ది పెడితే తినేవాళ్ళు తింటారండి. ఇదిగోండి కమలా పండు ఒలుస్తున్నాను. ఇదైతే గట్టిగా ఉందండి, ఇది పనికిరాదేమో నాడు పడేసాను రెండు రోజులు. మరి ఎవరు తెచ్చారో కానీ ఇంట్లో గెస్ట్లు వస్తూ ఉంటారు కదండి, ఏదో ఒక ఫ్రూట్స్ తెస్తూ ఉంటారు వచ్చినప్పుడు. ఆ ఫ్రూట్స్లో ఇది ఒకటి గట్టిగా ఉందండి, బాగోదేమో అనేసి తీసి అటు పెట్టాను. మళ్ళీ మనసు ఒప్పలేదు, తీసి చూద్దాం విడిపించి అని చూస్తున్నానండి. ఒకటి తిని చూశానండి, చాలా స్వీట్గా ఉందండి. కొన్ని పండ్లు అయితే కమలా పండ్లు కానీ ఏ పండ్లైనా సరే బాగోలేవు అని అటు పెట్టేస్తాం కదా, పడేయని కూడా పడేస్తూ ఉంటాము. కానీ ఒకసారి తిని చూసామనుకోండి వాటి టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది అని నా అభిప్రాయము. తిని చూస్తే చాలా స్వీట్గా ఉందండి. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో గార్డెన్ వర్క్ అండి. మైండ్ సరిగా లేదనుకున్నా, లేదంటే ఏదైనా అలజడి మనసులో ఉన్నా నేను ఇలాంటి వర్కులు చేసుకుంటూ గడిపేస్తాను. మనసు కొంచెం ప్రశాంతంగా ప్రశాంతతని అనుభవం చేస్తుందండి. లేదు అంటే ఏదో ఒక ఆలోచనలు, బాధలు మనసుని బాధ పెడుతూ ఉంటాయి, బుద్ధి అటువైపే వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే మెడిటేషన్కి వెళ్తారు కదా మీరు అని చెప్ చెప్పచ్చు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్. అయినా సరే అన్నీ ఇంకా అంత మనం జయించలేదు కదండి. ఎంత కంట్రోల్ చేసుకున్నా చాలా వరకు అన్నీ అదుపులోకి తెస్తున్నాను. కొన్ని కొన్ని మనసుని అలజడి చేసే సంఘటనలు, సన్నివేశాలు, మాటలు, పరిస్థితులు, ఎదుటి పరిస్థితులు అంటే ఎదుటి వాళ్ళ నుండి వచ్చే పరిస్థితులు ఇలా మనసును అలజడి చేసేస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి, ఇదైతే అవన్నీ మర్చిపోవడానికి ఈ వర్క్ చేస్తున్నాను. ఇదైతే పెన్సిల్ ఎడేనియం అండి. ఇంతకుముందు మీకు చూపెట్టాను వ్లాగ్స్, గార్డెన్ వ్లాగ్స్ తీసేటప్పుడు. అదైతే కోతులంతా ఇంచి పడేసాయండి, తొట్టులు తొట్టి దాని తొట్టిని పగలగొట్టేసినాయి. అసలు నా దాన్ని ఎందుకు పెట్టానంటే బోన్సాయి లాగా ట్రై చేద్దామని పెట్టానండి. ఇదైతే ట్రై చేస్తున్నాను. రెండుగా విడదీశాను, రెండు కొమ్మలు వచ్చాయి ఇందులోకి. అంటే ఒకటి పెట్టాను, పక్కన ఇంకోటి మొలకొచ్చి అది కూడా ఒక మొక్క అయిందండి. రెండు మొక్కలు విడివిడిగా చేసి పెడుతూ ఉన్నాను. చూద్దాం బోన్సాయి చేద్దాం ఇది కూడా అనేసి చిన్నదిగా కట్ చేశానండి. మట్టి అయితే చాలా అందులో.
తీసి పెట్టేశాను, కానీ రెండు మూడు రోజులు అలాగ ఉంచేసానండి, దాని జోలికే పోలేదు. నిన్న ఈవినింగ్ అంటే నిన్న మొన్న ఈవినింగ్ అండి, ఈ మధ్య వ్లాగ్సే పెట్టట్లేదు కదా నేను, కొంచెం హెల్త్కి రెస్ట్ ఇద్దా, బాడీకి రెస్ట్ ఇద్దా, హెల్త్కి కదా బాడీకి రెస్ట్ ఇద్దామని వదిలేశాను. ఏమీ చేయట్లేదండి. ఇంక ఇలా కాదు, గమ్ముగా ఖాళీగా పడుకుంటే చెప్పాను కదా, ఏదో ఒక మనసుని ఆలోచనలు తొలిచేస్తూ ఉంటాయి. అందుకని ఇలాగొచ్చానండి పైకి. డాక్టర్ ఏమో కిందికి వంగద్దు, లేయద్దు, బాగా హెల్త్ పాడవుతోంది, ఇప్పుడు కేర్ తీసుకోకపోతే ఇంక చాలా దెబ్బతింటుందని చెప్తున్నారు. అయినా సరే చూసేదానికేమో శరీరం బాగుందండి, హెల్దీగా ఉన్నట్టుంటాను. కానీ లోపలైతే అన్ని శరీరంలో ఉండాల్సిన పార్ట్లకు అన్నిటికీ ఏదో ఒక ప్రాబ్లం అండి. స్టమక్ హెర్నియా ప్రాబ్లం ఏదో ఒకటి ఉండనే ఉందండి నాకు. ఇవన్నీ ఆలోచనలు, ఒకవేళ బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోతే ఎలాగా అనే ఆలోచన, ఒకరి దగ్గర చేయించుకోవాలని ఉండదండి నాకు. నా ఫ్రెండ్స్ కదా, మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా పనులు నేనే చేసుకోవాలి అనే ఆలోచన నాకు. ఇదిగోండి మొక్కకి మట్టి చాలలేదని చెప్పాను కదా, అదంతా ఫిల్ చేస్తున్నానండి. ఇటుపక్క కింద తొట్టిలో ఉంది మట్టి, పగిలిపోయింది, అది కూడా పగలగొట్టిందండి కోతి. కోతులు కో ఒకటి కాదు అన్నీ కలిసి అందులో మొక్కలు ఇగురులతో కూడా తినేస్తాయి, తొట్టిని దొర్లిచ్చేస్తాయి. స్టాండ్ల మీద పెట్టినా సరే అవి దొర్లించి పడేస్తాయి. ఎంతసేపు పైన ఉండం కదా, టెర్రస్ పైన ఉంటుందండి. మొక్కలన్నీ పైకి ఎత్తుకొని పోయి పెట్టేశారు మా వాళ్ళు కింద work జరుగుతూ ఉన్నప్పుడు. అవన్నీ గందరగోళం చేస్తాయండి, తొట్టిలు దొర్లిచ్చేస్తాయి, మొక్కలు ఇంచేస్తాయి. మునగ మొక్కలు కూడా చూపెట్టాను కదా ఈ మధ్య, అలాగా మునగ మునగ మొక్కలు ఇగుర్లన్నీ కూడా తినేస్తాయండి. ఇదిగోండి అది మట్టి రాలేదు, ఇంకొంచెం ఫిల్ చేద్దాంలే, నానబెట్టాను, నీళ్ళు పోసి నానబెట్టాను దాన్ని. రేపు మార్నింగ్ ఎలాగ నీళ్ళు పట్టడానికి వస్తాను కదా, అప్పుడు ఫిల్ చేద్దాంలే అని తీసి అక్కడ పెట్టాను. నాకు మొక్కలు అంటే ఇష్టం అండి, చిన్నప్పటి నుంచి ఇష్టమే మొక్కలు పెంచుకోవడం అన్నా, లేదా ఇంట్లో కొత్త కొత్తగా ఏదో ఒక ప్రయోగాలు చేయడం అన్నా, ఏదో ఒక work చేస్తూ ఉంటాను. ఎలాగూ నన్ను చదివించలేదు, చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి ఎప్పుడు చదువు దొరకదేమో అని నా అభిప్రాయం అండి. నాకు బాగా చదువుకోవాలని ఉండేది, కానీ నన్ను ఎవరు చదివించలేదండి. ఎందుకంటే పేరెంట్స్ లేరు. నా బ్రదర్ దగ్గర పెరిగాను నేను. ఎన్నో సమస్యలను దాటుకొని వచ్చాము. ఇప్పటికి కూడా మనకు సమస్యలు వదలట్లేదే అని ఒక్కొక్కసారి ఆలోచన వస్తూ ఉంటుంది. అవి ఉంటేనే భగవంతుడి స్మృతి కూడా ఉంటుంది కదండి. అందుకని నేను భగవంతుడి స్మృతి ఉండాలి అంటే ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి సమస్యలు ఉంటేనే మనం భగవంతుడి స్మృతికి దగ్గరగా, అంటే భగవంతుడికి సమీపంగా ఉండగలుగుతాము అని నాకు నేనే మానసికంగా స్థైర్యాన్ని అంటే ధైర్యాన్ని ఇచ్చుకొని ముందుకెళ్తూ ఉంటాను. ఇంకొక మొక్క చెప్పాను కదండి, ఎడేనియం ఉంది, ఇదే పెన్సిల్ ఎడేనియం అని, అది ఇందులో గుచ్చి పెడుతున్నానండి. పక్కన పొన్నగంటి కూర బాగా వచ్చేసింది చూడండి. మన గార్డెన్ వరకు నచ్చినట్లు.